హాయ్ అండి, welcome to Sravita Atelier. ఈరోజు మనం చూస్తున్నాం బ్యూటిఫుల్ డిజైనర్ జార్జెట్ ఫ్రాక్స్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి మెజంతా పింక్ కలర్లో ఉంది. దీనికి వచ్చేసి బొట్టే హ్యాండ్స్ అయితే ఇచ్చాము. వెనక డోరీస్ అయితే ఉన్నవి, నెక్ డోరీస్ ఉన్నాయి, సైడ్ డోరీస్ కూడా ఉన్నవి. ఇవన్నీ మోస్ట్ trending లో ఉన్న కలెక్షన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్లో ఉంది. గ్రే కలర్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ ఓన్గా మన boutique లోనే కస్టమైజ్ చేసిన ఫ్రాక్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సీ గ్రీన్ కలర్లో ఉంది. ఈ ఫ్రాక్స్ వచ్చేసి అన్నీ 2 టైర్స్ ఫ్రాక్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లోని హెవీ క్వాలిటీ మెటీరియల్ తోటి అయితే స్టిచ్ చేసాము. నెక్స్ట్ వన్ వచ్చేసి సీ బ్లూ కలర్లో ఉంది. ప్రతి దానికి బాడీకి వచ్చేసి కాటన్ లైనింగ్ వేసాము. కింద బాటమ్కి వచ్చేసి క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేసాము. ఇది వచ్చేసి చేటా ప్రింట్లోనే మెజంతా పింక్ కలర్ వచ్చింది. వీటిలోనే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నవి. ఇది వచ్చేసి సీ బ్లూ కలర్ అండి. స్టిచ్చింగ్కే బయట వచ్చేసి 1500 తీసుకుంటున్నారు. ఇంత మంచి క్వాలిటీ, ఇంత రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు ఎక్కడ దొరకదు. మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్ కావాలంటే మన పేజ్ని ఫాలో అయిపోండి. రేపటి నుంచి ఇంకా మంచి మంచి కలెక్షన్ తోటి మీ ముందుకైతే వస్తాను. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్లోనే చేటా ప్రింట్లోనే బ్రౌన్ కలర్లో అయితే ఉంది. చూడడానికి అయితే లుక్ చాలా బాగుందండి. ఫ్రాక్స్ వచ్చేసి మీకు చాలా అర్థమవుతుంది అనుకుంటా వీడియోలోనే. మంచి క్వాలిటీ ఫినిషింగ్ అయితే కనపడుతుంది. పట్టుకుంటేనే జారిపోతుంది. అంత ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే యూజ్ చేసాము. ఇది వచ్చేసి సీ బ్లూ కలర్లో ఉంది. మీకు ఏదైనా ఫ్రాక్ నచ్చితే మాత్రం పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. బ్లాక్ కలర్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారో చెప్పండి. చూడడానికి అయితే చాలా లుక్ వస్తుందండి. వేసుకుంటే మాత్రం అంతే అందంగా కనపడతారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంది. ప్యారెట్ గ్రీన్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ చేసుకోండి. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. ర్యాపిడో సౌకర్యం కూడా ఉన్నది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ కలర్ మీద బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. ఇది కూడా అంతే, చూడడానికి చాలా రిచ్గా ఉన్నది. బొట్టి హ్యాండ్స్ అయితే ఇచ్చాము. ఫుల్ గేరాతోటి ఉందండి. ప్రతి ఫ్రాక్ వచ్చేసి మంచి క్వాలిటీ తోటి అయితే ఉంది. ఇవైతే కాలేజ్కి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు వేసుకోవచ్చు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా క్యారీ చేయొచ్చు ఈజీగా. నా పర్సనల్ ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. లావుగా ఉన్న వాళ్ళైతే ఇందులో అయితే చాలా సన్నగా కనబడతారు. ఇదైతే నిజం చెప్తున్నాను. అంత మంచి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ తోటి అయితే స్టిచ్ చేసామండి. పట్టుకుంటేనే జారిపోతుంది మెటీరియల్ వచ్చేసి. ప్రతిదానికి స్కాలప్ నెక్ అయితే ఇచ్చాము. డోరీస్ కూడా ఉన్నవి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి పెన్సిల్ క్రేప్ మెటీరియల్తో చేసాము. ఇంతకీ ప్రైస్ అయితే చెప్పలేదు కదా, ఓన్లీ 1299 మాత్రమే. మీకు ఏదైనా నచ్చితే మాత్రం పైన కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్కి.